విలేకరుని పాస్టర్ సత్యసాయి జిల్లా గోరంట్ల నుంచి.
దేవునికి
ఇప్పటి వరకు విన్నాము, మరి మీరు చేస్తున్న మరి ఆ, నిస్వార్థమైన సహాయం బట్టి ప్రత్యేకంగా మీకు వందనాలు.
దేవునికి thank you.
P Devakumar, Penukonda C W Church, G K Puram committee. ఇప్పుడు సార్ చెప్పినవన్నీ విన్నాము. ఇవి ఇంకా గతములో ఇవి జరగకుండా మనమందరం కలిసికట్టుగా పోరాడి ఈ స్టేట్ లెవెలే కాదు, ఇండియన్ లెవెల్లో తీసుకొని ప్రతి ఒక్కరు సహకరించి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
Thank you thank you. దేవునికి స్తోత్రం. Thank you.
నా పేరు రాజు ప్రసాద్. నేను సిఎండ్ఐపి మిషన్ చర్చ్ మరి పూర్ణంగా మరియు ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఇంతవరకు మరి మీరు చెప్పినటువంటి ఎన్నో సమస్యల మీద మీరు పడినటువంటి ఆ యొక్క కష్టములు, బాధలు మేము విన్నప్పుడు మా కూడా చాలాసార్లు మాట్లాడారు. సో మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క ఇంప్రెషన్ బట్టి నాలో మార్పు కలిగింది. సో ఇంతవరకు నేను ఒక మరి కానిస్టేబుల్గా పనిచేశాను. గత మాసంలో ముప్పై ఒకటో తారీఖున రిటైర్మెంట్ అయ్యాను. నేను ఆ రోజు నిర్ణయించుకున్నాను, శేష జీవితం అంతా మరి సేవకు అంకితం చేసుకోవాలని ఆ రోజు నిర్ణయం చేసుకున్నాను.
దేవునికి
మరి దేవుడు తెలియని విధంగా ఆ యొక్క అవకాశాన్ని ఇప్పుడు మీ ద్వారా కల్పించారు.
దేవునికి స్తోత్రం.
దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి నన్ను ప్రోత్సహించినటువంటి అయ్యగారికి మరి దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే మా సంఘం తరపున మా సంఘ సెక్రటరీ గారు నన్ను ఎంపిక చేసిన విధానం బట్టి కూడా వందనాలు అయ్యగారికి చెల్లించుకుంటున్నాను.
దేవునికి
మరి అంతేకాదు, జరగబో ఏ సమస్యలు అయినా నేను ముందు ఉండి ఏ సమస్యకైనా ఎదురొడ్డి మరి దానికి నేను ఉంటానని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను.
Thank you thank you. దేవునికి స్తోత్రం.
మరి అంతేకాదు, ఇది నా హృదయం నుంచి వచ్చినటువంటి తలంపు, ఒకరు ప్రోత్సహించినటువంటిది కాదు, కానీ మీరు పడినటువంటి కష్టము, CJAC నుంచి మీరు చూపిస్తున్నటువంటి ఆదరణ, మరి అలాంటిది మేము ఎందుకు తీసుకోకూడదు, ఇతరులకు మేము ఎందుకు సహాయపడకూడదు అన్నటువంటి ఆ యొక్క స్ఫూర్తితో నేను ఈ యొక్క బాధ్యతను స్వీకరిస్తున్నాను.
దేవునికి మహిమ.
Thank you very much.
Thank you, thank నా పేరు ఎలిఫస్ అండి. నేను రొద్దంలో సేవ చేస్తుంటున్నాను. మరి పది సంవత్సరాల క్రితం నేను కూడా బాధితుడిని. అక్కడ మందిరం కట్టకూడదని మా రొద్దంలో దాదాపు రెండు వందల మంది ధర్నా చేశారు. అక్కడ మరి అక్కడ ఎవరు నాకు ఎలా ఎక్కడ ఎవరిని ఆశ్రయించాలో నాకు అక్కడ తెలియదు. కానీ ఇప్పుడు ఒక ధైర్యం వచ్చింది, మరి నాకు ఒక ప్లాట్ఫామ్ వచ్చిందని కాబట్టి దేవునికి thank you.
Somandepalle మండలం. నా పేరు రాజు. నేను సోమందేపల్లి మండలం చాలకూరు ప్రాంతంలో సేవ చేస్తున్నాను. దాదాపు ఇరవై సంవత్సరాల క్రితము ఇక్కడ మందిరం గురించి ఇక్కడ కొన్ని కష్టకాలంలో ఎంతో ఇబ్బంది పెట్టారు. కానొక సమయంలో వాళ్ళు మమ్మల్ని ఊరు విడిచి వెళ్ళిపోవాల్సి ఉంది అని ఊరు పెద్దలు కూడా మాకు వాళ్ళదే ఒక చట్టము అనేటట్లు అయిపోయిన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ప్రభు సహాయం చేశాడు. ఈ పదహైదు సంవత్సరాలు దాదాపు మా గ్రామంలో రెండు మందిరాలు వెలిసాయి. అంతేకాకుండా మరి యవనస్తులు దాదాపు ఒక పది మంది వరకు సేవ చేస్తున్నాము. ఇప్పటి వరకు ప్రభు ఏ ఢోకా లేకుండా ఆయన మన బిడ్డలకు చేయి విడిచే దేవుడు కాదని మా ద్వారా దేవుడు రుజువు చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
Thank you.
నా పేరు జే ఫిలిప్, చల్లకల్లు గ్రామం నుంచి వచ్చినాము. అదేవిధంగా మలుగూరు, కల్లూరు, కిరికేరి గ్రామాల్లో సువార్త చేస్తూ సంఘాలు ఉంటున్నాయి. ఈ విధంగా గత దినాల్లో కొన్ని పల్లెలకు పోతే సువార్త ఆటంకం కలిగింది. మైకులు కానీ కొన్ని మేము వరప్రసాద్ శిష్యులు సార్ మాకు ఆత్మీయ తండ్రి. ఇక్కడ కొండాపురంలో సువార్తకు పోయింటే మైకులు వాళ్ళు వైర్లు తీసేసి కట్ చేసేసి మైకులు కానీ ఇలాంటి మైకులు పీక్కున్నారు. అలాంటి మాకెంతో అప్పుడు ఇలాంటి సంస్థ ఉంటే ఇంకా సేవ చాలా బలంగా ఉండేది. కాబట్టి ఈ సంస్థ ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మాలాంటి యవనస్తులు చాలామంది ఈ సంస్థలో పురికొల్పి ఉత్సాహ ఉత్సాహంగా ఇంకా ఈ సంస్థ అన్ని చోట్లకి ఎక్కడైతే ప్రాబ్లం ఎదుర్కొంటుందో అక్కడ అన్నోళ్ళు సార్ గారు ఉంటారని మేము నమ్ముతున్నాము. ఎక్కడ ఇలాంటి సంఘటనలు జరగకుండా రాబోయే దినాలు కానీ జరుగుతాయి. కానీ మన సేవకులు మనతో ఉండ ఉన్నప్పుడు మనకి ఎంతో ధైర్యము, ఎంతో మనకి సంఘాలు కట్టేదానికి, సువార్త చేసేదానికి, దేవుని పని ఎక్కడ ఆటంకం కలుగున్నట్లు సేవకులు మన అండగా ఉంటూ దేవుడు మనతో ఉంటాడని విశ్వాసం చేస్తూ ఈ సంస్థలో మేము అనేకులు ఇంకా మేము చేర్చాలని తెలియజేస్తున్నాం.
దేవుని స్తోత్రం. చేరవచ్చిన CJAC బృందానికి ప్రభునామంలో వందనాలు.
అయ్యగారు మొదటనే ఒక చిన్న మాట చెప్పారు. ఇందులో గొప్ప గొప్పగా కార్యాలు ఉండవు, ఇబ్బందులు, ఇరుకులు, శ్రమలు, బాధలు, వీటినన్నింటినీ భరించుకొని ముందుకు వెళ్ళే మనస్తత్వము కలిగిన వారే ఈ మార్గములో రావాలి. పెద్దరికము, లీడర్షిప్పు, నాయకత్వము, అధికారము, ఇమేజ్ పెంచుకోవడానికి ఇది పనికిరాదని మొదటనే అయ్యగారు చెప్పారు. కాబట్టి రావాల్సిన వారు, ఉండవలసిన వారు, మరి ఈ మార్గంలో నడిచే అభిప్రాయం కలిగిన వారికి ఈ అయ్యగారు చెప్పిన మొదటి మాటలను మరిచిపోకూడదని నేను పదే పదే చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
Praise the lord. అందరికీ వందనాలు. నా పేరు సొలొమోన్. మాది పశ్చిమ గోదావరి జిల్లా కొలమద్దురు ప్రాంతానికి వచ్చి సేవ చేస్తున్నాను. మరి రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్ పదహారో తారీఖున మరి దాదాపు నేను పరిచయం చేస్తున్న ప్రాంతంలో కూడా మరి మతోన్మాదంతో సిటీ క్రిస్మస్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవ్వటం ఆ, జరిగింది. నేను కూడా మరి దైవజనులు చెప్పినట్టుగా బాధితుడినే. మరి ఈరోజు చెప్పిన దాన్ని బట్టి మాకు ఈ ఈ యొక్క నియోజకవర్గానికి ఒక ఆ, ధైర్యం అనేది వచ్చింది. మరి వాళ్ళకి వచ్చింది ధైర్యమే నాకైతే చాలా సంతోషం. మరి ఇక ముందు కూడా మరి ఎటువంటి సమస్యలు వచ్చినప్పుడు మిమ్మల్ని సంప్రదిస్తాం. అలాగే మరి నాకు చిన్నపిల్లలు ఉండటం వల్ల నేను ఆ, రావటానికి ఒక వన్ ఇయర్ ఆఫ్టర్ తర్వాత నేను జాయిన్ అవుతానని మరొకసారి చెప్తూ నా మాటలు ముగిస్తాను.
నా పేరు సాంబశివరావు. మేము పెనుగొండ నియోజకవర్గంలోనే సేవామందిర్ అనేటువంటి ప్రాంతంలో దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాం. మేము రెండు వేల రెండు నుంచి అక్కడ పరిచర్య చేస్తూ ఉన్నాం. మేము క్రిస్మస్ సీజన్లో సువార్త కోసం వెళ్తూ ఉంటాం. ఆ, కరోనా వరకు ఏమి ఇబ్బంది లేదు సార్. కరోనా అయిన తర్వాత మేము ఈ క్రిస్మస్ సీజన్లో సువార్త కార్యక్రమాలు చేస్తుంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు అడ్డగించి కొన్ని చోట్ల మమ్మల్ని ప్రోగ్రామ్స్ పెట్టనీయకుండా మమ్మల్ని విరోధించేశారు. చాలా చోట్ల క్యాన్సిల్ చేసుకుని వచ్చేసాం. ఆ సమయంలో ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఏం చేయాలని అర్థం కాక మేము వెళ్ళి ఏదన్నా పోలీస్ స్టేషన్ చెప్పినా పట్టించుకున్నటువంటి పరిస్థితి అలాంటిది ఏర్పడింది. ఇంకా భవిష్యత్తులో కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు అక్కడ ఎక్కువగా ప్రచురిస్తూ ఉన్నారు. మరి ఆ సమయంలో మీ యొక్క సహకారం తప్పకుండా మాకు అవసరం అవుతుంది. మీరు చెప్పినటువంటి మాటలను బట్టి మాకు కొండంత ధైర్యం వచ్చింది. ఈ సమయంలో మరి మీకు నవ్వు రావచ్చు, కానీ ఒక మాట చెప్తాను నేను. మనం పెంచుకునేటువంటి కుక్క పిల్ల మనం లేకుండా బయటకు వెళ్తే చిన్న కుక్క పిల్లని చూసినా పెద్ద కుక్క పిల్లని చూసినా భయపడుతూ తోక ముడుచుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ యజమానుడు పట్టుకుని ఉసుకో అంటే అదేం చేస్తుంది, పెద్ద కుక్కనైనా సరే ఎదిరించడానికి ధైర్యం ఎవరు ఇయ్యరు. ఆ ధైర్యాన్ని ఇచ్చారు మనకి జాషువా గారు ఈరోజు. చాలా మీకు వందనాలు అయ్యగారు.
నాది నాది వచ్చేసి తిమోతి. నేను నాగరెడ్డిపల్లి. ఆంధ్రాలోను కర్ణాటకలో సేవ చేస్తూ నేను జీవిస్తున్నాను. కానీ నేను ఉన్న ఊర్లోనే నాకు వ్యతిరేకము. ఒక కుటుంబంలోనే ఉండి జీవిస్తున్నాను. ఎక్కడ ఊరుకు సపోర్ట్ లేదు, ఇల్లు ఇల్లు కూడా లేవు వాళ్ళకు. ఆ గ్రామంలోనే నేను ఒకడే జీవిస్తున్నానంటే అది దేవుని కృప ఉంది. ఆ గ్రామంలో ఎదిరించుకొని నేను ఒక్కడే జీవిస్తున్నాను.